హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు బుధవారం పౌర్ణమి, చాలా మంచి రోజు అనమాట. పొద్దున్నే పూజ అనేది చేసుకున్నానండి. పౌర్ణమి రోజు బ్రహ్మ ముహూర్తంలో దీపారాధన చేయటం వల్ల కలిగే అద్భుత ఫలితాలు ఏంటో ఈరోజు తెలుసుకుందామండి. కొంచెం వాయిస్ జలుబు చేసింది. ఈరోజు మనము చక్కగా ధూపాన్ని వెలిగించుకొని ఉసిరి దీపాలనేవి ఈ కార్తీక మాసంలో వెలిగించుకుంటే పౌర్ణమి రోజు కూడా తులసి కోట దగ్గర పిండి దీపాలు, ఉసిరిక దీపాలు కూడా వెలిగించుకుంటే చాలా చాలా మంచిదండి. ప్రతి ఒక్కరూ కూడా బ్రహ్మ ముహూర్తంలో దీపాలు వదలలేని వాళ్ళు సాయంత్రం ఐదున్నర కల్లా దీపం వదలాలి. ఆరింటికల్లా పౌర్ణమి గడియలు అనేది వెళ్ళిపోతాయి అన్నమాట. ప్రతి ఒక్కరూ కూడా నేనైతే ఈరోజు శివయ్యకి బిల్వపత్రాలతో ఈ విధంగా సింపుల్గా పూజ అనేది చేసుకున్నానండి. పిండి దీపాలను కూడా వెలిగించుకొని ధూపం వేసి ఆ శివయ్యకు పండుని, బిల్వపత్రాలని పండుని నైవేద్యంగా పెట్టి బిల్వపత్రాలతో ఈ విధంగా సింపుల్గా ఇంట్లో పూజ చేసుకున్నాను. బ్రహ్మ ముహూర్తంలో చేసుకుంటేనండి తెల్లవారుజామున మూడున్నరకి. ఈరోజు పౌర్ణమి చాలా పర్వదినం. ఈ స ఈ నెల రోజులు కూడా దీపాలు వెలిగించలేని వాళ్ళు ఈ పౌర్ణమి రోజు మూడు వందల అరవై ఐదు ఒత్తులు వెలిగించుకొని చక్కగా ఉసిరి దీపాలు కూడా పెట్టుకుంటే చాలా మంచిదండి. ఆ శివయ్యకు బిల్వపత్రాన్ని ఉంచినా చాలా మంచిదనమాట. ఈ కార్తీక మాసంలో శివునికి బిల్వపత్రాలతో పూజ చేస్తే సర్వ పాపాలు నశించి పుణ్యప్రాప్తి అనేది కలుగుతుందనమాట. పిండి దీపాలకు కూడా చాలా మహిమ ఉందండి. ఉసిరిక దీపాలకు కూడా చాలా మహిమ ఉందన్నమాట. ఈరోజు పౌర్ణమి రోజు చక్కగా పొద్దున్నే అన్నీ కూడా పూజా మందిరంలో మందార పువ్వులతోనూ అలంకరణ చేసి బిల్వపత్రాలు సమర్పించి ఓం నమ శివాయ అన్న పంచాక్షరి మంత్రాన్ని జపించి ఈరోజు అయితే సింపుల్గా పూజ చేసుకున్నానండి. ఉసిరిక దీపాలు వెలిగించుకొని ఆ శివయ్యని ఓం నమ శివాయ, హరహర మహదేవ శంభో శంకర అని భక్తితో పూజ అనేది చేసుకున్నానమాట. ఈరోజు అన్నీ కూడా చక్కగా శివయ్య దగ్గర బిలవపత్రాలు పెట్టుకొని పూజ చేస్తే చాలా చాలా మంచిదండి. శివయ్యకి ఈరోజు అన్నీ కూడా బిలవపత్రాలతో ఓం నమ శివాయ అన్న పంచాక్షరి మంత్రాన్ని జపించి శివయ్యకు మనం పూజ చేస్తేనండి సర్వ పాపాలు కూడా తొలగిపోతాయి. ఉదయము బ్రహ్మముహూర్తంలో పూజ చేయలేని వాళ్ళు సాయంత్రం ప్రదోష కాలంలో ఐదు ఐదున్నర లోపు దీపం పెట్టుకోవాలండి. ఎందుకంటే ఆరింటికి పౌర్ణమి గడియలు అనేవి పో ఉండవన్నమాట. కాబట్టి ఇలా ఎవరైతే పూజ చేస్తారో ఆ ఇంట పరమేశ్వరుని అనుగ్రహం అనేది కలుగుతుంది. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, హరహర మహదేవ శంభో శంకర అని నేనైతే సింపుల్గా ఈరోజు చక్కగా పూజ చేసుకున్నానండి. ధూపదీప నైవేద్యాలతో ఆ శివుణ్ణి మనస్ఫూర్తిగా కోరుకున్నాను అనమాట. పొద్దున్నే జలుబు వల్ల లెగవలేకపోయాను. అయినా సరే ఈరోజు పౌర్ణమి కదండి. కార్తీక మాసం నెల రోజులు కూడా పూజ చేసుకుంటాం. తులసి కోట దగ్గర కూడా ఈరోజు మూడు వందల అరవై ఐదు ఒత్తులు చక్కగా మనం వెలిగించుకోవచ్చండి. పౌర్ణమి వరకు ఉన్నోళ్ళు అరటి డొప్పల్లో దీపారాధన చేసుకోండి. పౌర్ణమి లేకుండా పోలీస్ వర్గం దాకా ఉండేవాళ్ళు ఇలా పిండి దీపాలని పార్వతీ పరమేశ్వరుల దగ్గర వెలిగించుకొని ఇలా ఉసిరిక దీపాలను కూడా ఈరోజు వెలిగించుకొని ఈ పౌర్ణమి రోజు చాలా మంచి గడియలండి. పౌర్ణమి అంటేనే కార్తీక మాసంలో ఒక స్పెషల్ అనేది ఉంటుందన్నమాట. పౌర్ణమికి అంత ఇంపార్టెంట్ ఉంది. చాలామంది పౌర్ణమి వరకే ఈ కార్తీక మాసం ఉంటారనమాట. తర్వాత కొంతమంది ఉండరు, కొంతమంది పోలీస్ వర్గానికి వెళ్ళిన దాకా ఉంటారు. అలా కొంతమంది ఉంటారండి. ఉండలేని వాళ్ళు ఇలా పౌర్ణమి దాకా ఉంటారు. నేనైతే పోలీస్ వర్గం దాకా పూజ చేసుకుంటాను. ఈ నెల రోజులు కూడా కార్తీక మాసం నియమ నిష్టలతో చక్కగా తెల్లవారుజామున బ్రహ్మముహూర్తంలో తులసికోట దగ్గర ఇంట్లో దీపారాధన అనేది నేను చేసుకుంటాను అనమాట. ఇలా పిండి దీపాలను అయితే పెట్టుకున్నానండి. ఈరోజు పౌర్ణమి రోజు తులసి కోట దగ్గర కూడా పూజ చేసుకుంటాను. ఇంట్లో సింపుల్గా పూజ అనేది నేనైతే ఇలా పూజ గదిని అంతటిని కూడా అలంకరణ చేసుకొని ఆ శివయ్యను మనస్ఫూర్తిగా కోరుకున్నాను. అందరూ బాగుండాలి, సంతోషంగా ఉండాలి అని మనస్ఫూర్తిగా ఆ శివయ్యనైతే భక్తితో వేడుకున్నానండి. కొంచెం జలుబు, ఫీవర్, కొంచెం ఫీవర్ వల్ల కొంచెం పూజ అనేది కొంచెం లేట్ అయిపోయింది అనమాట పూజ చేయటము. నిన్నే వీడియో పెడదాం అనుకున్నాను, పెట్టలేకపోయాను. అయితే పౌర్ణమి రోజే పూజ చేసుకొని చక్కగా వీడియో అనేది పెట్టుకుందామని పొద్దున్నే ఇలా చక్కగా ఆ శివయ్యని అలంకరణ చేసి ఈరోజు పౌర్ణమి రోజు బిల్వపత్రాలతో పూజ చేసి పిండి దీపాలు, ఉసిరిక దీపాలని ఆ శివయ్య ముందు వెలిగించుకొని భక్తితో మనస్ఫూర్తిగా ఈ విధంగా పూజ చేసుకున్నారనమాట. ఈరోజు పొద్దున్నే పూజ చేయలేని వాళ్ళు సాయంత్రం ప్రదోష ఆరింటిలోపు పౌర్ణమి వెళ్ళిపోతుంది. ఐదున్నర కల్లా దీపారాధన అనేది చేసుకోండి. చాలా చాలా మంచిది. కార్తీక మాసం నెల రోజులు కూడా దీపం దానం మనకి చాలా పవర్ఫుల్ అండి. మనం పెట్టే చేసే పూజ చక్కగా బ్రహ్మ ముహూర్తంలో దామోదరునికి సా తెల్లవారుజామున ఐదున్నరకి ఆ పరమేశ్వరునికి సాయం సంధ్య వేళ పెట్టే దీపం శ్రీ మహాలక్ష్మికి చెందుతుందనమాట. ఈ మూడు మూడు సార్లు పెట్టే దీపం ఈ కార్తీక మాసంలో చాలా పరమ పవిత్రమైనదండి. ప్రతి ఒక్కరూ కూడా దీపానికి ఇంపార్టెంట్ ఇవ్వండి. దీపం చక్కగా పెట్టుకొని పూజ అనేది చేసుకోండి. మరి ఒక మంచి వీడియోతో మీ ముందుంటానండి. అందరూ బాగుండాలి, సంతోషంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎందుకంటే కొంచెం గొంతు బాగాలేదు, అందుకని చిన్న వీడియో మీతో షేర్ చేద్దామని ఈ పౌర్ణమి రోజు నేను ఎలా పూజ చేసుకున్నానో మీ అందరితో షేర్ చేశాను. ధన్యవాదాలు.